నేను ఇక్కడ జస్ట్ మూవీ లాంచ్కి, అనౌన్స్మెంట్కి ఇక్కడ మేము సెలబ్రేట్ చేయడానికి ఒకే ఒక్క రీజన్, ఇది పాన్ ఇండియా సినిమా కాదండి, గ్లోబల్ వైడ్. ఇప్పటిదాకా ప్రపంచంలోనే ఏ సినిమా 120 దేశాల్లో రిలీజ్ అవ్వలేదు. ఫస్ట్ టైం ఈ సినిమా 120+ కంట్రీస్లో రిలీజ్ అవుతుంది.
ఇక్కడ పలమనేరు పట్టణంలో కృష్ణ, ఆ తర్వాత మన మహేష్ బాబు గారి అభిమానులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ వారణాసి ఈరోజు ఫస్ట్ లుక్ రిలీజ్ చేస్తున్న సందర్భంగా, టైటిల్ లాంచ్ చేస్తున్న సందర్భంగా, వారణాసి అంటే రెండు నదుల సంగ్రామము, చాలా పవిత్రమైన పేరు పెట్టారు. దానికి రాజమౌళి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
Thank you, Sandeep ji. Thank you so much. Now, next up, we Legends of Indian film industry. You all
జై బాబు! జై జై బాబు! జై బాబు! జై జై బాబు! బాబులకే బాబు! మహేష్ బాబు!
చిన్న
మహేష్ బాబు దేవుడు! జై జై బాబు! ఇది పాన్ ఇండియా సినిమా కాదు, పాన్ వరల్డ్ సినిమా. ఎద్దు మీద వస్తున్నాడు మా అన్న. వారణాసి.
బాబు అంటే శరీరం. జై బాబు! జై జై బాబు! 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 జాతిని దెంగుతున్నాం.
జై బాబు,
జై బాబు, జై జై బాబు.
హరీష్ రాయల్కి అయిపోయింది. హరీష్ రాయల్కి అయిపోయింది. వద్దు, వద్దు, ఒక నిమిషం ఆగు. హరీష్ రాయల్కి అయిపోయినా.
ఏమన్నాడు హరీష్? ఉండు, ఉండు మా బాబు. రాయల్ బాగా సహకరిస్తున్నాడు, బాగా చేస్తున్నాడు.
మేము కూడా అన్న, రండి. అన్న, మా తమ్ముడు ఉన్నాడు. విజయ్, రా.
ఇంకెవరు బా?
ముందుగా ఇక్కడికి వచ్చిన CHANDRA CREATIONS చంద్రాన్నకి thanks చెప్పాలి.
చెప్పు చెప్పు, పర్వాలా చెప్పు.
ఎందుకంటే ఇంత నైట్లో కూడా పిలవకుండా వచ్చినందుకు ఫస్ట్ ఆయనకి thanks చెప్పాలి.
ఉండే ఉండే చంద్ర తెలియదు.
అండ్ సెకండ్ థింగ్, ఈరోజు మేము ఇక్కడ చేయడానికి మొట్టమొదటి కారణం రమణన్న. తర్వాత ఈరోజు ఇక్కడికి రాకపోయినా ఒక అన్నున్నాడు మహేష్ అన్న అని బేలుపల్లి, ఆయన సహకారం కూడా ఉంది ఇందులో. వీళ్ళిద్దరూ వెనకుండి పుష్ చేయడం వల్ల మేము ఇలా చేస్తున్నాము. సో ఇక్కడ మెయిన్ రీజన్ ఏంటంటే మహేష్ బాబు రాజమౌళి కలయికలో మూవీ లాంచ్ ఉంది. సో అందుకోసం ఇక్కడ వచ్చిన ఈచ్ అండ్ ఎవరీ ఫ్యాన్కి నేను thanks చెప్తున్నాను. ముఖ్య ఉద్దేశం ఏమంటే అందరి హీరోలా కాకుండా మహేష్ బాబు ఒక్కడే తెలుగు ఇండస్ట్రీలో 5,000కు పైగా గుండె ఆపరేషన్ చేయించిన ఒకే ఒక హీరో. యాక్చువల్లీ మేము ప్రౌడ్గా చెప్పుకోవాలండి అలాంటి హీరోకి మేము అభిమానులుగా అయినందుకు. ఫస్ట్ అలాంటి హీరో తెలుగులోని ఇప్పటిదాకా ఎవరు లేరు. అందరూ సొంత లాభం చూసుకున్న వాళ్ళ హీరోలుగా ఉన్న ఈ రోజుల్లో సొంత డబ్బు ఖర్చు పెట్టి చిన్నారులకు 5,000 మందికి పైగా గుండె ఆపరేషన్ చేసిన ఒకే ఒక హీరో. అండ్ ఈ రోజు మెయిన్ ఇక్కడ జస్ట్ మూవీ లాంచ్కి అనౌన్స్మెంట్కి ఇక్కడ మేము సెలబ్రేట్ చేయడానికి ఒకే ఒక రీజన్, ఇది పాన్ ఇండియా సినిమా కాదండి, గ్లోబల్ వైడ్. ఇప్పటిదాకా ప్రపంచంలోనే ఏ సినిమా 120 దేశాల్లో రిలీజ్ అవ్వలేదు. ఫస్ట్ టైం ఈ సినిమా 120+ కంట్రీస్లో రిలీజ్ అవుతుంది. సో ఈ మూవీ ఎక్కడికి లాగుతుందో అది దేవుడికే వదిలేస్తున్నాం. జై బాబు.
ఇక్కడ పలమనేరు పట్టణంలో కృష్ణ, ఆ తర్వాత మన మహేష్ బాబు గారి అభిమానులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ వారణాసి ఈరోజు ఫస్ట్ లుక్ రిలీజ్ చేస్తున్న సందర్భంగా, టైటిల్ లాంచ్ చేస్తున్న సందర్భంగా, వారణాసి అంటే రెండు నదుల సంగ్రామము, చాలా పవిత్రమైన పేరు పెట్టారు. దానికి రాజమౌళి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇక్కడ వచ్చిన అభిమానులకు ఒక చిన్న విన్నపం అండి. దాదాపు 50 ఇయర్స్గా ఆ రోజు పెద్ద ఎన్టీఆర్తో సమానంగా చేస్తూ ఉంటుంది. ఈరోజు మాకు ఏజ్ బార్ అయింది. మీరంతా పిల్లలు అంటే స్టూడెంట్స్, యూత్ అంతా బాగా సహకరించి ఈ పలమనేరులో వారణాసిని చాలా చక్కగా చేయాలని, అందరూ ఒక సమిష్టి కుటుంబంగా అందరూ కలిసికట్టుగా చేద్దామంటే మా చేతనైన సహాయం ఖచ్చితంగా చేస్తామని, పలమనేరులోనే ఎవరు చేయని విధంగా, అంటే హంగులు ఆర్భాటాలు కాదు, డిసిప్లైన్గా డీసెంట్గా మనమే చేసి చూపించాలనే ఆశ ఉంది. మీరందరూ సహకరిస్తే దానికి మీరందరూ సహకరించాలని, ఈ ఫిలిం వల్ల, వారణాసి ఫిలిం వల్ల ఇట్లా ప్రజలకి సందేశం ఇస్తూ రాజమౌళి గారు అభిమానులు కూడా, అంటే సినీ ఫీల్డ్లో డిస్ట్రిబ్యూటర్లు కానీ, హీరోలు కానీ, నిర్మాతలు కానీ అందరూ సంతోషంగా ఉంటూ ప్రజలకు కూడా మంచి సందేశం ఇస్తూ, ప్రజలు కూడా దాంట్లో మహర్షి సినిమాలో ఉన్నట్టుగా వ్యవసాయం కోసం ఒక పాయింట్ పెట్టాడు. అలా వారణాసిలో కూడా ఏదో ఒక సందేశం ఉంటుంది. ఆ సందేశాన్ని కూడా అందరూ పాటిస్తూ మంచి మార్గంలో ప్రతి ఒక్కరూ ఈ మహేష్ బాబు అభిమానులు అంటేనే పలమనేరులో చాలా డీసెంట్గా ఉంటారు, చాలా క్లాస్గా చేస్తారనే పేరు కావాలండి. దయచేసి దానికి అందరూ పాటుపడాలి. అందరూ ఒకసారి మీటింగ్ కూడా వేసుకుందాం, చాలా చక్కగా చేస్తాము. మీరందరూ సహకరిస్తే మా చేతనైన సహాయం మేము చేస్తాము. ఈ సభాముఖంగా ఇక్కడ వచ్చిన అభిమానులందరికీ మరీ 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 కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే మీరంతా చాలా చిన్న పిల్లలు, కానీ ఇప్పుడు మీ హంగామా చూస్తా అంటే మేమేదో ఆ రోజు 55 ఏళ్లకు ముందు ఒక నోట్ బుక్ ఎత్తుకొని 10-10 రూపాయలు అడుక్కుంటా కూడా చేశాను ఆ రోజుల్లో. ఈరోజు మిమ్మల్ని చూస్తా అంటే చాలా ఆనందంగా ఉంది. మీరు ఇంకా బాగా చేయాలని, ఇంకా బాగా చేస్తారని ఆశిస్తూ, ముఖ్యంగా పలమనేరులో 3 మంత్స్ వన్స్ చిన్న చిన్న ప్రోగ్రాంలు పెట్టాలని ఆశ ఉందండి. ఏముంది, ప్రతి ఒక్కరు ఒక 1000 1000 రూపాయలు వేస్తే కూడా ఒక 10,000 20,000లోనో మంచి ప్రోగ్రామ్స్ పెట్టమంటే వీళ్ళే మహేష్ బాబు అభిమానులు ఇంత చక్కగా చేస్తున్నారనే పేరు కావాలా. అంటే పేరు అనేది గొప్ప కాదు, వీళ్ళు మంచి పనులు చేస్తారని అందరూ మాదిరి ఉండకుండా మనమే సపరేట్గా ఉండాలని ఒక ఆశ ఉంది. దయచేసి మీరందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున హ్యాపీగా, చాలా హ్యాపీగా ఉందండి. Thank you, thank you very much.
జై బాబు!
బాబులకే బాబు, బాబులకే బాబు,
మహేష్ బాబు, మహేష్ బాబు, జై బాబు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన మహేష్ ఫ్యాన్స్ అందరికీ thanks. Actually ఇక్కడ లైవ్ స్ట్రీమింగ్ చేస్తామంటే ఇంత పెద్ద ఎత్తున సపోర్ట్ చేసినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చేయడం ఏమంటే ఇలాంటి ఈవెంట్ ఎప్పుడు పెట్టలేదు రాజమౌళి. ఫస్ట్ లుక్ అంటే జస్ట్ అనౌన్స్ చేసేవాడు. ఇలా ఇంత పెద్ద ఎత్తున చేస్తాడంటే బడ్జెట్ రీత్యా కానీ యాక్షన్ సీక్వెన్స్ కానీ చాలా పెద్ద ఎత్తులో ప్లాన్ చేస్తున్నాడు కాబట్టి స్టార్టింగ్ ప్రోగ్రామ్ ఇంత పెద్ద ఎత్తులో పెట్టాడు. సో ఇక్కడ వచ్చిన అభిమానులందరికీ thanks.
ఈరోజు మన మహేష్ బాబు గారు, రాజమౌళి గారి సినిమా వారణాసి లాంచింగ్ ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి మహేష్ బాబు పలమనేరు అభిమానులకి అందరికీ, రమణ సార్కి, ఇక్కడ ఇంత పెద్ద ఎత్తుగా చేసిన మా మహేష్ బాబు ఫ్యాన్స్ అందరికీ నా కృతజ్ఞతలు. మహేష్ బాబు మూవీ మామూలుగా మన పాన్ ఇండియా లెవెల్లో రాజమౌళి గారు ఈ మారి చేసి ఇంత వరల్డ్ వైజ్ మహేష్ బాబు లాంచ్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా మూవీ కూడా బాగా సక్సెస్ కావాలని, ఇండస్ట్రీ హిట్ అవ్వాలని, మహేష్ బాబు ఫ్యాన్స్ అందరూ కూడా ఇదే విధంగా సంతోషంగా బాగా ఇదిగా కోఆపరేషన్గా ఉండి మూవీ ఘన విజయం సాధించేలాగా సపోర్ట్ చేయాలని ఆశిస్తూ.